Welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ కూడా వినాయకచవితి శుభాకాంక్షలు అండి. వినాయకచవితి అంటేనే అందరూ కలిసి సామూహికంగా ప్రతి వీధికో వినాయకుడిని ఏర్పరచుకుని చక్కగా ఆ 11 రోజులు కూడా స్వామివారికి పూజలే నిర్వహించుకుంటారు కదండి. బాలగంగాధర్ తిలక్ గారు మన దేశ స్వతంత్ర పోరాటంలో వినాయకచవితి ఉత్సవాల్ని ఒక పార్ట్ చేశారండి. ఎందుకంటే హిందువులందరూ కూడా ఐకమత్యం అనేది పూజలలో వారి సంస్కృతిలో భాగమై ఉంటుంది కదా. అందువల్ల ఈ గణేష్ ఉత్సవాలన్నింటినీ కూడా అప్పుడైనా ప్రారంభించారు. సాంప్రదాయంతో ఇదివరకు ఏంటంటే ఊరికొక వినాయకుడి సెంటర్లో ఒకటి ఉండేదండి. ఇప్పుడు ప్రతి వీధికి ఒక వినాయకుడి మండపం అయితే ఉంటుంది. సో ఈ వినాయకుడిని ప్రతిష్ఠించి అంటే ఈ ఉత్సవాలు ప్రారంభించి ఈ రోజుకి ఈ సంవత్సరానికి 20 సంవత్సరాలు అయితే పూర్తి చేసుకున్నారు. ఇంకొక విశిష్టత ఉందండి. ఒక సంవత్సరంలో అయితే ఎలక వచ్చి పాలు తాగటము, అలా స్వామివారి మహిమలు లీలలు కూడా చాలా ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఈ వీడియోలో చూద్దాం. ఈ మండపం నేచర్ ఫ్రెండ్లీ అండి. ఇదంతా కూడా అంటే ఎక్కడా కూడా ప్లాస్టిక్ వినియోగించలేదు. ఇదంతా కూడా కొబ్బరికాయలతో ఏర్పాటు చేశారు మండపం మొత్తం కూడా. ఇదంతా కూడా నేచర్కి సంబంధించినవే అన్ని. చాలా బాగుందండి ఈ మండపం అయితే. మనతో శ్రీ లక్ష్మీ గణపతి యూత్ కమిటీ సభ్యులు అయితే ఉన్నారండి. వారు ఈ విఘ్నేశ్వరుడి వినాయకచవితి ప్రారంభించి ఇప్పటికీ 20 సంవత్సరాలు అయితే అవుతుందంట. ఏ సంవత్సరంలో ప్రారంభించారు, ఎప్పుడు ఎక్కడ పెట్టేవాళ్ళు అని కూడా తెలుసుకుందాం. నమస్తే అన్న, ఎప్పుడు ప్రారంభించారు, ఏ సంవత్సరంలో ప్రారంభించారు?
నమస్తే ఇది 2006లో మొత్తం అంతా ఒక కులం అంటూ కాకుండా మొత్తం అందరం కులం అన్ని కులాలు కలిపి ఏకదాటిగా ఈ సంవత్సరంతో 20 సంవత్సరాలు మేము పూర్తి చేసుకున్నాం.
అప్పటికి మీరు ఎంత ఉండేవాళ్ళు? చిన్న పిల్లలు.
నా చిన్నపిల్లలు బాగా కూర్చుని అంటే మాకు తెలిసి తెలియని వయసులో కూడా మేము మొదలెట్టి 2006లో ఈ 2025 నుంచి 20 వరకు మేము 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం.
అప్పుడు విగ్రహం ఎంత అలా ఉండేది, ఏ సైజు?
చిన్న చిన్న మట్టి వినాయకులతో మేము మొదలెట్టి ఏదో ఒక కానీగా అన్నట్టుగా చేసి ఈ అలా ఒక అందరికీ ఒక ఆచండూరులోనే అంత గుర్తింపు ఉంది. ఇలాగ మేము ఈ 20 సంవత్సరం కూడా బాగా గ్రాండ్గా చేస్తాం. ప్రతి ఏడు కూడా ఊరేగింపు అయినా అన్న సందర్భన అయినా అందరం కూడా అన్ని కులాలు కలిసి ఇక్కడ ఏకదాటిగా ఉండి అందరం కూడా చేయడం జరుగుతుంది.
ఇక్కడ ఈ స్వామివారికి ఇక్కడ పెట్టే స్థలంలో కూడా ఒక ప్రత్యేకత ఉంది. ఇది వరకు ఎలక వచ్చి పాలు తాగటం, మహిమలు అనేవి చాలానే ఉన్నాయి ఇక్కడ స్వామివారికి. మీరు అందరూ చాలా భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించటం, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికే వచ్చి పూజలు అవి చేసుకుంటూ ఉంటారు కదా, దాని గురించి.
ఇక్కడ కమిటీ అంతా ఒక యూనిట్గా ఉంటుందండి. ఎక్కడా కూడా అలా చిల్లరగా కాకుండా మొత్తం కమిటీ కుర్రలందరూ కూడా ఏకదాటిగా ఉండి భక్తి శ్రద్ధలతోనే చేస్తాం తప్ప మేము అప్రసిద్ధ కార్యక్రమాలు గట్టా చేయకుండా దేవుణ్ణి మనస్ఫూర్తిగానే కోరుకుని ప్రతి ఒప్పుడు కూడా ప్రతి ఏటా అభిషేకాలు గట్టా అన్నీ చేసి స్వామివారికి విశేషమైన కార్యక్రమ పూజలు చేసి అన్నీ కూడా మేము ప్రసిద్ధిగా చేయడం వల్ల ఈ 20 సంవత్సరం కూడా అంతకన్నా గ్రాండ్గా చెయ్యాలని ఆ మనస్ఫూర్తిన భగవంతుని కోరుకున్న వినాయకుడు ఎప్పుడు మాకు ఆశీస్సులు అందరినీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అంటే ఫస్ట్ సంవత్సరం ఎంతమంది సభ్యులతో స్టార్ట్ అయ్యింది, ఇప్పుడు ఎంతమంది సభ్యులు ఉన్నారు?
ఫస్ట్ సంవత్సరం అంటే 5-6 సభ్యులతో ఇవాళ 40 మంది దాకా ఉన్నారు.
చిన్నప్పుడు ఆడుకునే
చిన్నప్పుడు ఆడుకునే ఆరుగురితో మొదలైంది ఇది 40 మందికి చేరి ఈ 20 సంవత్సరం కూడా ఇంకా జరుగుతుంది, ఇంకా జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కొన్ని కొన్ని వీధుల్లో ఏంటంటే ఒకటే సందులో 4-5 వినాయకుడి విగ్రహాలు పెడతా ఉంటారు కదా, కానీ ఈ ఏరియా మొత్తం కూడా ఈ చుట్టుపక్కల ఈ ఏరియా అంతా కూడా ఇక్కడ ఒకటే మండపం ఉంది.
అవును,
అందరూ మీకు బాగానే సహాయ సహకారాలు
అందరూ కూడా కుల మతం అనే భేదాలు లేకుండా అన్ని కులాలు కూడా కలిసి ఏకంగా ఈ 20 సంవత్సరం ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించి అందరూ కూడా సహకరించి చేయడం వల్ల మేము ఇంత ఎదరికెళ్ళాం. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ 20 సంవత్సరం కూడా ఇంకా గ్రాండ్గా మేము చేయిస్తాం, ఇంకా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అదేను ఎన్ని రోజుల నుంచి ఈ కార్యక్రమాలన్నీ ప్రారంభిస్తారు? అంటే మీకు పనులు ఉంటాయి, మీ సొంత పనులు వదులుకుని ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించాలి కదా, ఎన్ని రోజుల నుంచి?
కనీసం ఒక 20 రోజుల ముందైనా మొత్తం అందరం కూడా ఒక యూనిట్గా మీటింగ్ వేసుకుని అందరం కూడా కలిపి ఒక మాటానికి ఒక తాటిగా అందరం కూడా కలిసి అనుకుని చేయగల కార్యక్రమం ఇది.
చందాకది వెళ్తూ
చందాక అన్నీ కూడా మేము అందరూ కూడా మనకు సహకరిస్తారు. అందరూ కూడా మనకు సహకరించడం బట్టి ఈ 20 సంవత్సరం కూడా ఘనంగా జరుగుతుంది.
ఈ సంవత్సరము ఈ ఎన్ని రోజులు నిర్వహిస్తారు కార్యక్రమాలు?
ఎప్పుడూ కూడా 5 రోజులే చేస్తాం. 6వ రోజున ఊరేగింపు పెడతాం. ప్రతిది కూడా అన్న సందర్భం మట్టుకి ఆ ఊరేగింపు అయిన రోజునే మేము చేస్తాం.
అంటే రోజుకొక కార్యక్రమం స్పెషల్గా నిర్వహిస్తారని తెలుసు, ఏమేమి కార్యక్రమాలు?
అది ఒక ఫస్ట్ రోజు వినాయక చవితి సందర్భంగా ఆ రోజుని ఉండవు, రెండో రోజుని అభిషేకం పెడతాం, మూడో రోజుని కోలాటం పెడతాం, నాలుగో రోజుని శ్రీ కనకదుర్గమ్మ కథ చెప్తాం. అలాగా ఒక రోజు గ్యాప్ ఇచ్చి మన్నాడు ఊరేగింపు మట్టుకి అత్యంత వైభవంగా స్వామివారికి కన్నీళ్ళు విందుగా మనం డెకరేషన్తో ఆ స్వామి కూడా ఆ స్వామివారికి ఇష్టంగా ఇష్టపూర్వకంగా వాహనం, ఆ ఈశ్వరుడు వాహనం, హంస వాహనం ఆ స్వామివారికి మప్పినట్టుగా మేము పెట్టి అందరం కూడా కమిటీ సభ్యులు కూడా ఒక తాటి మీద ఉండి కనకదుర్గమ్మ అమ్మవారి కూడా ఈ పట్టు కూడా ఈ 20 సంవత్సరం కూడా ఐరావతం వాహనం అని ఒక అది ఖర్చు ఇంచుమించుకు ఒక 50,000 మాకు అవుతుంది. డబ్బు విషయంలో కూడా అందరం కూడా సహకరించి చేస్తున్నారు. దాన్ని బట్టి మేము ఎదరికి వెళ్ళగలుగుతాం.
టెంపుల్ లుక్ ఉంటుంది కదా అది.
టెంపుల్ లుక్తో ఆ స్వామివారి యొక్క ఐరావత వాహనం మీరు సోమవారం నాడు చూడొచ్చు 1వ తారీఖు.
అదిను అంటే ఏ సైజు నుంచి స్టార్ట్ అయ్యింది, ఇప్పుడు ఏ సైజు వరకు విగ్రహాన్ని పెడుతున్నారు?
ఒక అడుగున్నర బొమ్మ కాడి నుంచి ఏళ్ళ 12 అడుగుల బొమ్మ వరకు మేము పెట్టగలిగాం. కానీ ఈ సంవత్సరం 6 అడుగుల బొమ్మ పెట్టి ఆ స్వామివారికి ఐరావత వాహనంలో 6 అడుగుల బొమ్మే సరిపోద్దని కాబట్టి మేము 6 అడుగుల బొమ్మే తీసుకుని పర్యావరణానికి ఏ కాలుష్యం లేకుండా అంతా కూడా మేము ప్లాస్టిక్ అనేది వినియోగించకుండా ఆ స్వామివారిని నిమజ్జనం చేయాలని కోరుకుంటున్నాం.
మీ మండపం కూడా చాలా బాగుంది. అంతా కూడా ఆర్గానిక్ వేలో, అంటే కొబ్బరికాయలు అలానే జస్ట్ ఆకులు వాటితోనే మీరు మండపాన్ని చాలా అందంగా అలంకరించారు కదా. ఇది ఎవరు తయారు చేశారు?
ఆర్గానిక్. ఇది పప్పుల సురేష్, మా కమిటీ సభ్యుల్లోనే పప్పుల సురేష్, చేగుండి చంటి, చేగుండి రవి, ఇంకా మధు, ఇంకా ఉన్నారు మా కమిటీ సభ్యులు కూడా అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని వాళ్ళు చేయబట్టే మేము దానికి సహకరించాం. వాళ్ళు కూడా పర్యావరణానికి కాలుష్యం లేకుండా మనం ప్లాస్టిక్ ఇలాగే చేయకూడదా, మనకి ఆర్గానిక్ అంటే ఫ్రూట్స్ గట్రా పెట్టి అవి చేద్దామని తెలియపరుద్దామని చేసాం.
చాలా బాగుంది మీ మండపం అయితే, చూడడానికి పీస్ఫుల్గా ఉంది.
అవునండి.
అంటే మీరు ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం విఘ్నేశ్వరుడి వినాయక చవితి బాగా చేస్తారు కదా, ఏమన్నా మంచి జరిగిన సందర్భాలు స్వామివారికి చేసిన?
జరిగినాయి అంటే మనం భగవంతుని ఎంత కోరుకోవాలి అంతే కోరుకోవాలి. ఏదో చెడు జరిగింది కానీ దానివల్ల మనకి చేసాడన్న విధానం మనకు ఉండకూడదు. ఎందుకంటే అక్కడితోనే ఆగిపోయిందని మనం అనుకోవాలి. అది తెలియ కొంతమంది ఏంటంటే ఏదో వినాయక చవితి జరుగుతుందో మనం చేసేస్తున్నాం, ఇలా జరిగింది నాకు వినాయకుడు ఏం చేయట్లేదు అంటే అది అక్కడ వరకే అది అయ్యింది, అది ఇంకా అంతకన్నా ప్రమాదం జరగలేదనే భావం ఎవరికి తెలియట్లేదు, కొంతమంది తెలుసుకుంటలేదు అంతే. మనం ప్రతి శ్రద్ధలతో చెయ్యాలి, అక్కడితోనే ఆగింది, ఇంకా అంతకని మనం ప్రమాదంలో పడలేదని అనుకోవాలి తప్ప మనం ఇది అవ్వకూడదు. ఆ భగవంతుడినే మనం ప్రార్థించి మనం భగవంతుడిని భారం వేయాలి.
20 సంవత్సరాల నుంచి కూడా ఎన్ని సంకటాలు వచ్చినా విఘ్నేశ్వరుడి వినాయక చవితి అయితే ఆపలేదు కదా. ఎవరికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా అందరూ ఎవరో ఒకళ్ళు చేసేవాళ్ళు.
అలా అటువంటి ఎవరు ఏమైనా సరే మనం ఈ భగవత్ కార్యక్రమం అన్నది మనం ఎదరికి వెళ్ళాలన్న సంకల్పంతో ఈ యొక్క కమిటీ ఉంది. అందుకు కాబట్టి ఎవరి ఇంట్లో సమస్యలు వచ్చినా కానీ వాళ్ళే చెప్పేవారు, ఎవరింట్లో సమస్య, నా ఇంట్లో సమస్య వచ్చిందని భగవంతుడి కార్యక్రమం మనం ఆపకూడదు, ఈ కార్యక్రమాన్ని ఎదరికి తీసుకెళ్ళాలన్న కార్యక్రమంతోనే ఇది 20 సంవత్సరాలు ఎదరికి వచ్చింది. లేకపోతే అక్కడక్కడ అలాగా అయితే కొన్ని కొన్ని సంఘటనలను బట్టి మనం ఆపుకోవచ్చు, కానీ ఆపుకునే లేదు. ఎందుకంటే ఆ ఇంట్లో ఏ ఆచరణ కార్యక్రమం జరిగిందో ఆ ఇంట్లో వాళ్ళే ఎదరికొచ్చి తీసుకెళ్లారు. అందుకని చెయ్యండి, వద్దు మన భగవత్ కార్యక్రమం ఆపకూడదు అని ఎదరికి తీసుకెళ్ళిన వల్ల ఈ యొక్క సంవత్సరం 20 సంవత్సరం అయ్యి పూర్తయింది.
కానీ 20 సంవత్సరాల్లో మీకు ఎప్పుడు కూడా చేదోడు వాదోడుగా ఉండి తాత పప్పులు గిట్టే తాత అయితే హెల్ప్ చేసేవాళ్ళు. ఇక్కడ మండపం దగ్గర ప్రత్యేకించి ఆయన కొంచెం చూసుకునేవాళ్ళు కదా మీకు.
పప్పుల గిట్టయ్య గారు, పప్పుల గిట్టయ్య గారు అంటే ఆయన పెద్ద వరకు ఉండేవారు, మనకి చూసుకునేవారు.
ఏమైనా లోటు ఏమన్నా అనిపిస్తుంది? కొంచెం చూసుకునేవాళ్ళు పిల్లలు.
ఆయన లేకపోవడం మాకు బాధాకరమే కమిటీ అందరికీ. అటువంటి వాళ్ళే కాకుండా మాకు కమిటీలో కొంతమంది కూడా దూరం అయ్యారు, వాళ్ళ గురించి కూడా మాకు బాధాకరంగానే ఉంది. కానీ వాళ్ళ నుంచి ఆపకుండా కూడా ఎదరికి ఇది సాగింది కాబట్టి ఈ యొక్క 20 సంవత్సరం పూర్తయింది.
మీకు బాగా మర్చిపోలేని ఒక సంవత్సరం అంటే బాగా ఎంజాయ్ చేసింది, గుర్తుండిపోయిన ఒక
అంటే మాకు ఆ భగవంతుడు ప్రార్థించిన మట్టికి ఒక సంవత్సరం మట్టికి ఎలకొచ్చింది ఆ మూషిక రూపంలో, మాకు అదే బాగా కనువిందు అయింది. అదే కూడా మా అమ్మను పాపులారిటీ చేసింది. ఈ యొక్క ఇక్కడ చేకూరు ఆనందయ్య గారి వీధి శివారు పెట్టారన్న ప్రకృతి మాకు అందరికీ తెలిసింది కూడా. ఎక్కువగా మన ఆచంటలోనే కాకుండా పట్టణాల్లో కూడా తెలిసింది, టీవీలో కూడా వచ్చింది. ఎక్కువగా అదే ఎలక అన్న వచ్చింది. ఆ మహానుభావుని కూడా మేము చేసిన పూజలే అలాగా చేసేయని మేము అనుకుంటున్నాం.
ఇక్కడ ఇంకా కార్యక్రమం, మిగిలిన కార్యక్రమాలు ఏం చేస్తారు నిమజ్జనం తర్వాత?
ఈ 20 సంవత్సరం కాబట్టి ఈ సంవత్సరం మట్టుకి చాలా స్పెషల్గానే చేస్తాం. ఒక అన్న సందర్భం అయితే మట్టుకి చాలా స్పెషల్గానే చేస్తాం.
ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఊళ్ళో అందరు అన్ని చోట్ల కంటే కూడా ఇక్కడ భారీ ఎత్తున అయితే అన్న సంతర్పణ అయితే జరుగుతుందండి. చాలా బాగా అయితే నిర్వహిస్తారు. అంటే ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా వారు వంతు వారి పనులు చేస్తూ హెల్ప్ చేస్తారు.
అవునండి.
అందరూ మన ఇంట్లో పని అన్నట్టు చేస్తారు.
అది ఈ యొక్క 20 సంవత్సరం కూడా ఊరేగింపు అన్నది చాలా గ్రాండ్గానే జరుగుతుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మా కుర్రాళ్ళు కూడా కమిటీ కుర్రాళ్ళు అటువంటి కాదు, మన దేవుడి కార్యక్రమాలే చెయ్యాలి, దేవుడి కార్యక్రమాలు బట్టి ఎదరికెళ్ళాలన్న స్వభావంతో ఉన్నాం. డీజేల గురించి మనకు అవసరం లేదు. ఏంటంటే ఈ స్వామివారి 20 సంవత్సరం కాబట్టి ఐరావత వాహనం అనేది పెట్టాం. అది మటుకు చాలా హైలైట్గా ఉంటుంది. స్వామివారిని అందరినీ కూడా ఆ ఒక్క వాహనం మీద అన్ని దేవతల్ని అన్ని దేవుళ్ళని కూడా చూడొచ్చు అనేది స్వభావంతో మేము పెట్టాం. అదేవిధంగా 3వ తారీఖుని అన్న సంతర్పణ నిర్వహించాం. ఈ యొక్క అన్న సందర్భం చాలా గ్రాండ్గానే చేయాలని అనుకుంటున్నాం. అది జరుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అంటే అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది కాబట్టి వినాయకుని ఉత్సవాల్లో బాగా చేస్తారు ప్రతి మండపం దగ్గర కూడా.
గొప్పదన్నారు.
ఇక్కడ ఇంకా స్పెషల్గా ఇంకా బాగా చేస్తారు. ఎక్కువ మంది భక్తులకైతే అన్న సంతర్పణ అయితే చేస్తారండి. మా ATHMEEYA GODAVARI తరపు నుంచి మీకు ఒక విన్నపం, ప్రతి వినాయకుని మండపాల వాళ్ళకి కూడా ఏమంటే కాటన్ బట్టలు, తెల్లని దుస్తులు కట్టుకుని ఊరేగింపుకు వెళ్తే కనుక చూడడానికి కూడా చాలా బాగుంటుందండి ఇది.
ఓకేనండి,
అలాంటిది ఏమన్నా చిన్న మార్పు ఏమన్నా చేసుకుంటే
చేసేలాగానే ట్రై చేస్తాం. అది ఇంకా ఆకట్టుకుండాలి.
అందరినీ ఆకట్టుకుంటుంది కదా.
ఓకే.
మరొక కమిటీ సభ్యులు మధు గారు ఉన్నారండి. ఆయన్ని అడిగి ఈ ఉత్సవాల గురించి తెలుసుకుందాం. నమస్తే అండి, మీకు వినాయక చవితి శుభాకాంక్షలు.
నమస్తే అండి. సేమ్ టు అండి.
మీరు 20 సంవత్సరాలు, ఈ సంవత్సరం 20 సంవత్సరం అయింది కదా, దాని సందర్భంగా ఏమన్నా తెలియజేస్తారా?
అంటే 20 సంవత్సరాల నుంచి అంటే మాకు కుటుంబ సభ్యులుగా అయితే చేసుకుంటున్నామండి. చిన్నప్పటి నుంచి కూడా బొమ్మ అడుగున్నర బొమ్మ కాడి నుంచి పెట్టుకుంటూ వచ్చారు. అలాగే మాకు కమిటీ సరుకులు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు, మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం 20 సంవత్సరం సందర్భంగా కూడా కొంచెం ప్రోగ్రాంలు కూడా కొంచెం గ్రాండ్గా పెడదాం అని చెప్పేసి అనడం జరిగింది. కమిటీ సభ్యులు అయితే ఎవరు కూడా కమిటీ సభ్యులను అయితే ఇబ్బంది పెట్టకుండా అయితే చేసుకున్నాం. బాగా ఎవరిని బయట వాళ్ళందరినీ కూడా మాట రాకుండా మనం చేసుకుందాం, 20 సంవత్సరం అన్నది చాలా గ్రాండ్గా చేసుకుందాం అని చెప్పేసి కమిటీ తరఫున అయితే అనిల్ గారు, చిన్న గారు, అప్పలస్వామి గారు అయితే మీటింగ్ వేసాని మాకు చెప్పారండి. మీ ఇష్టం అండి, మీతోనే మేము ఉంటాం అని చెప్పాను.
మీతో మేము ఉంటాం, మాతో మీరు ఉండండి, మనందరం కలిపి చేసుకుందాం ప్రోగ్రామ్ కూడా. అలాగే అన్న సందర్భం కూడా ఇదివరకు పెట్టే కన్నా ఈ పొట్టు ఇంకా చాలా గ్రాండ్గా పెడదాం. బొమ్మ పందిట్లో ఉండగా దేవుడి ముందుగా మనం పెట్టుకుందాం అన్న సందర్భం అన్నది అని చెప్పేసి మా కమిటీ అయితే నిర్మించుకున్నామండి. అలాగే దుర్గమ్మ కథలు ఉన్నాయి. దుర్గమ్మ కథకి మొత్తం లేడీస్ అందరూ కూడా వేసుకుని ప్రోగ్రామ్ కూడా మాకు కూడా సపోర్ట్ చేస్తారండి. మేము ఎలాగైతే చేస్తున్నామో దేవుడికి మా ఇంట్లో వాళ్ళు కూడా అలాగే సపోర్ట్ చేస్తారండి. మా కమిటీ తరఫున అందరికీ కూడా కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నానండి.
రోజు రోజుకి కాలుష్యం పెరిగిపోతున్న ఈ రోజుల్లో అంటే ఒక ఈవెంట్, ఒక కార్యక్రమం ఏం చేసినా సరే ఇంత భారీ ఎత్తున ప్లాస్టిక్ అయితే వచ్చేస్తుందండి. ఏదన్నా మంచి పని చేసామంటే ఆ పని మంచే జరగాలి తప్ప చెడు జరగకూడదు కదా. కానీ ఈ మండపం దగ్గర మాత్రం చక్కగా ఆర్గానిక్ పద్ధతిలో నేచురల్గా డెకరేషన్ అయితే చేశారు. ఆ క్రెడిట్ మొత్తం సురేష్ గారికే దక్కుతుంది. నమస్తే సురేష్ గారు. చాలా బాగా మంచిగా ఒక ఆర్గానిక్ పద్ధతిలో మీరు డెకరేషన్ అయితే చేశారు. అది చూడడానికి కూడా చాలా బాగుంది, అట్రాక్టివ్గా ఉంది. మీరు ఇంకా ఎలాంటి ఈవెంట్స్ చేస్తూ ఉంటారు కదా మీరు, డెకరేషన్ ఈవెంట్స్ అన్ని, వాటి గురించి కూడా చెప్పండి.
ATHMEEYA GODAVARI ఛానల్కి ముందుగా నా ధన్యవాదాలు. అలాగే మా కమిటీ శ్రీ లక్ష్మీ గణపతి యూత్ అందరికీ, కమిటీ కుర్రలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఏంటంటే మనం ఈ ఐడియా ఎందుకు వచ్చిందంటే ప్రతి సంవత్సరం ఒకలాగే ఎప్పుడు చేయకుండా కొత్తగా ఆలోచించి చేయాలనేది మనం అనుకున్నానండి. దానికోసం ఇలాగ ప్లాన్ చేసి ఇలా చేయడం జరిగింది. అందుకు నాకు మా కమిటీ కుర్రోళ్ళు మొత్తం అందరూ సహకరించారండి. దానివల్ల
ఇలా చేయడానికి ఖర్చు కూడా మనకి కొంచెం లో బడ్జెట్ అవుతుంది కదా.
లో బడ్జెట్లో అవుతుంది.
ఎలా బడ్జెట్ అయింది, అలానే ఎంత టైం పట్టింది?
టైం అంటే ఇప్పుడు ఒక ఇప్పుడు కొబ్బరికాయలు ఉన్నాయి కదండి, కొబ్బరికాయలు తీసుకుని మనం మళ్ళీ వాళ్ళకి రివర్స్ ఇచ్చేలాగా యూజ్ చేసుకుని రీసైక్లింగ్ ఉంటుంది కాబట్టి ఇలా ప్లాన్ చేసి ఆ కొబ్బరి మువ్వాకుతో అలా డిజైన్ చేయడం జరిగిందండి.
రీయూజ్ చేసేసుకోవచ్చు.
దానివల్ల ఇలా మొత్తం కమిటీ కుర్రోళ్ళు అందరూ మనకి సపోర్ట్ చేయడం, అలా ముందుకు వెళ్ళడం, మన తక్కువ బడ్జెట్లో ఇలా ప్లాన్ చేయడం జరిగిందండి. తక్కువ బడ్జెట్లో అయిపోయింది ఇలాగ ప్రజెంట్.
అంటే ఫ్లవర్ డెకరేషన్ చేసిన వన్ డేనే మాత్రమే ఉంటుందండి. ఈ 5 రోజులు ఉండాలి, ఈ 5 రోజులు కొత్తగానే ఉండాలంటే ఇలాంటి డెకరేషన్స్ the best అనే చెప్పొచ్చు.
అవునండి, కనప
తినైతే చాలా మంచి మంచి ఈవెంట్స్ అయితే చేస్తూ ఉంటాడండి. చాలా బాగా డెకరేషన్ అయితే చేస్తూ ఉంటాడు. మీకు ఎవరికన్నా సరే ఏదన్నా పెళ్ళిళ్ళు, శుభకార్యాలు ఏమన్నా ఉన్నా ఈ అబ్బాయిని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మీ ఈవెంట్స్ చెప్పు.
ఈవెంట్ పేరు వచ్చేసి స్టైలిష్ ఈవెంట్స్ అండి.
చాలా బాగుంటాయండి తను తయారు చేసే ప్రతిదీ కూడా, డెకరేషన్ అంతా కూడా.
మీ గోదావరిలో మేము చాలా ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు, అలానే మన ఊర్లో ఏమేమి జరుగుతున్నాయో అవన్నీ కూడా మన ఛానల్లో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. దానిని గురించి ఏమన్నా?
అంటే ఆత్మీయ గోదావరి ఛానల్ అయితే నేను ప్రతి వీడియో చూస్తున్నానండి. మనకి మంచి కార్యక్రమాలన్నీ కూడా మన ఆత్మీయ గోదావరి ఛానల్లో అయితే ప్రతి ఒక్కరికి మంచి సూచన అనేది అయితే అందులో అయితే ఉందండి. అందరూ కూడా ఆత్మీయ గోదావరిని సపోర్ట్ చేయండి, అలాగే సపోర్ట్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్కి కూడా సపోర్ట్ చేసి షేర్ చేసి అందరూ లైక్ చేయండి. మనకు ఒక మంచి మన భవిష్యత్తు కాకుండా పై వచ్చే భవిష్యత్తు కూడా ఇందులో కొన్ని కొన్ని మంచి వీడియోస్ అన్ని.
20 సంవత్సరాలు అయింది కదండి. మొదటి సంవత్సరంలో ఈ అన్న కూడా ఉన్నాడండి. మొదటి సంవత్సరం నుంచి కూడా 20 సంవత్సరాలు కూడా ఈ కార్యక్రమాల్లో ఎలా అనిపిస్తుంది అన్నయ్య? ఈ 5 రోజులు మీరు అందరూ కూడా అందరూ ఒక చోట గ్యాదర్ అయ్యి ఉంటారు కదా, ఆ ఫీలింగ్ ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. మొత్తం మా కమిటీ సభ్యులు అందరూ ఒక వారం రోజులు ముందుగా ఏ పని ఉన్నా ఆ పనిని అలా వదిలిపెట్టి దేవుడి కార్యక్రమం కోసం అందరూ ముందుకొచ్చి ఏమేం కావాలి అన్నది చూసుకోవడానికి అందరూ సహకరిస్తారు. అలాగే ప్రతి ఒక్కళ్ళు, ఇది ఏ ఒక్కళ్ళ మీద వెళ్ళేది కాదండి. మా కమిటీ సభ్యులు దగ్గర దగ్గర 40 మంది ఉన్నారు. ఆ 40 మంది కూడా ప్రతి ఫస్ట్ ఏ రోజు అయితే మనం మొదలు పెడతామో ఆ రోజు నుండి నిమగ్నం చేసి మొత్తం అన్ని ఎవరి వాళ్ళకి అప్పచెప్పేదాకా కూడా అందరూ సహకరిస్తారండి.
అంటే ఇప్పుడు చాలా బిజీ లైఫ్ అయిపోయింది అందరికీ. పక్కన కూర్చున్నా కూడా సెల్ ఫోన్స్తో తప్ప మనుషులతో ఎవరు మాట్లాడట్లేదు. అలాంటి సందర్భంలో ఈ 5 రోజులు కూడా అందరూ అన్ని పనులు మానుకుని సరదాగా ఉంటారు కదా, ఆ ఫీలింగ్ గురించి చెప్పండి.
అందరూ కూడా ఉంటారు చాలా సంతోషంగా. ప్రతి పని కూడా దగ్గరుండి చూసుకొని ప్రసాదం పంచిపెట్టడం కాడి నుంచి మొత్తం దేవుడి పూజ కార్యక్రమాలు కూడా అందరూ దగ్గరుండి నిష్ట నియమాలతో చేస్తారు.
చూసారు కదండి ఈ వీడియో. చక్కగా అందరూ కలిసి ఒక చోట స్వామివారికి పూజలు చేసుకుని ఈ 5 రోజులు కూడా సందడి వాతావరణం అయితే ఇక్కడే ఉందండి. ఇలా మన గ్రామంలో, మన ఊర్లో, మన వీధిలో జరిగే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్, ప్రతి ఒక్క కాన్సెప్ట్ని కూడా మీ ముందుకు ఉంచుతుంది ఆత్మీయ గోదావరి. మన ఆత్మీయ గోదావరి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీ ముందుకు చేరవేస్తాం. నమస్తే.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.